ఈరోజు మీరు ఏం మాట్లాడినరు? మీరు మొత్తం మాటలల్లో ఏం కనబడ్డది? రోజమ్మ రొయ్యల కూర గిద్దప్ప మీకు ఏమైనా ఆలోచన ఉందా? నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా. 2019న ఆ రోజు కేసీఆర్ గారు కూడా క్లియర్గా మెన్షన్ చేసిన, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 2016లో అసలు బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదన ఉన్నదా? 2019లో గోదావరి జలాన్ని కృష్ణకు పంపే ప్రణాళిక ఇప్పటి పోలవరం బనకచర్ల ప్రణాళికకి ఏమైనా సంబంధం ఉన్నదా? సూటిగా మళ్ళీ మీ ప్రభుత్వం స్పందించండి. కేసీఆర్ గారు ఆ రోజు పోయినప్పుడు ఆయన మెన్షన్ చేసినప్పుడు ఆ రోజు బనకచర్ల ప్రపోజల్ లేదు కదా, బనకచర్లకు ఉన్న కేసీఆర్ గారి టూర్కు ఏం సంబంధము అని మేము చెప్తున్నాం. 2019లో ఆనాడు నదీ మార్గంలో కృష్ణాకు నీళ్లు తరలించాలని, తద్వారా మహబూబ్నగర్, నల్లగొండ జిల్లాలకు నీళ్లు రావాలనేది కేసీఆర్ ఆలోచన. దాని ద్వారానే 2019లో ఆ రోజు అక్కడ పోవడం జరిగింది. కానీ ఆ రోజు ఆ ప్రణాళికని ఇప్పటివరకు ముందుకు పోలే. ఆ కారణం చెప్తుర్రు. సూటిగా ప్రభుత్వం అడుగుతాను, ఆ రోజు 2019 నాడు బనకచర్ల ప్రపోజల్ లేదు కదా, ఈ రోజు బనకచర్లకున్న కేసీఆర్ గారి టూరుకు ఎందుకు లింక్ పెడుతున్నంటే మీ చేతగానితనానికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఈరోజు అసలు నేను ఒకటే మొదలెడుతున్నాను, ఎందుకు ఈ బనకచర్ల కట్టుడు, ఎందుకు డౌన్ వాటర్ పోడు, ఎందుకు నీళ్ళు కిందికి పోతున్నాయి, నీ ఫెయిల్.